ఈరోజు చాలా మంచి ప్రోగ్రాము. తల్లిని కోల్పోయిన సంధ్యకి మేమున్నాము అని భరోసా ఇచ్చిన ఎంతోమంది మహిళలు.
సేవ, ప్రేమ అందిస్తున్నారు. ఇక్కడ ఎన్నో కుటుంబాలకి, వేల కుటుంబాలకి ఈరోజు వారు చేయూతనిచ్చి మహిళల కళ్ళల్లో వెలుగుని వాళ్ళు చూడగలుగుతున్నారు, ఉపాధి కల్పిస్తున్నారు. ముఖ్యంగా ఎవరికైనా కూడా కావాల్సింది ఏంటంటే ఉపాధి అవసరం. మనమైతే ఎవరు కూడా ఇలా తీసుకునే పరిస్థితుల్లో ఇష్టపడము, ఇవ్వడానికే ఇష్టపడతాం ఎవరమైనా కూడా. అటువంటి మహిళలకి ఆవిడ చేయూతనివ్వడమే కాకుండా వాళ్ళల్లో ఆర్థిక స్వాతంత్ర్యం కలగజేస్తూ వారి కుటుంబాలకు కూడా ఆవిడ ఒక ఆలంబనలాగా నిలబడుతూ ఒక ఆదర్శ మహిళగా ఈరోజు మనం సులక్ష్మి గారిని చెప్పుకోవచ్చు. వారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి బలిజ మహిళా సంక్షేమ సంఘం ఈరోజు నిజంగా చాలా అదృష్టం చేసుకుంది. ఈ బిడ్డకి వాళ్ళ మదరు చనిపోయినా కూడా మంచి మార్కులతో 532 మార్కులతో ఈరోజు ఆమె 10th class విజయాన్ని సాధించి, అదే గవర్నమెంట్ స్కూల్లో సాధించి ఈరోజు ఇంటర్మీడియట్ కొరకు మన సులక్ష్మి గారు 2 సంవత్సరాలు కూడా ఆమె చేయూతతో ఆవిడ చదువుని కంప్లీట్ చేసుకోవాలని కోరుకుంటూ,
బలిజ మహిళా సంక్షేమ సంఘం తరపున చేయూతనిస్తూ ఒక ఆడబిడ్డకి చదువులో సహాయం చేయాలని చెప్పేసి వీళ్ళు చేసిన ప్రయత్నము చాలా హర్షణీయము. తల్లిని పోగొట్టుకొని ఆ దీంట్లో ఆ పాప గవర్నమెంట్ స్కూల్లో చదివి 532 మార్కులు సంపాదించింది. ఇట్లాంటి బిడ్డల్ని మనం అందరము కొంత చేయూతనిచ్చేసి సహాయపడటం అనేది ఆడబిడ్డకి సహాయం అనేది చాలా అవసరము. ఆడబిడ్డకి చదువు అనేది చాలా అవసరము ఈ రోజుల్లో. తన కాళ్ళ మీద తను నిలబడి సమాజానికి ఎంతో కొంత సేవ చేసే దృక్పథంతో పోయే దీనికి మనం ఒక బిడ్డకి సహాయపడుతున్నట్లు, రేపు చదువుకొని ఒక మంచి ఇది చేసేసి ఒక మంచి కుటుంబాన్ని, ఒక మంచి పౌరుల్ని తీర్చిదిద్దడానికి చదువు అనేది ఎంతో ఉపయోగపడుతుంది. ఒక మంచి పనికి సహాయపడుతున్నాము చేస్తున్న బలిజ మహిళా సంఘము వాళ్ళ పనిని ధన్యవాదాలు.
గవర్నమెంట్ స్కూల్లో చదివి 532 మార్కులు సాధించింది 600కు గాను అంటే అది చాలా గొప్ప విషయము. అది తన తల్లిని కోల్పోయి ఇంకా ఎగ్జామ్స్ ఏం రాస్తాము అని బాధపడకుండా ఎంత స్ట్రాంగ్ అంటే ఈ అమ్మాయి అందరికి ఇన్స్పిరేషను. దాన్ని కూడా అమ్మాయిని సర్దుకుని అడ్జస్ట్ అయ్యి స్ట్రాంగ్గా రాసి ఎగ్జామ్స్లో అంత మంచి మార్కులు చేసిన దానికి బలిజ మహిళా సంక్షేమం వాళ్ళు ఈ అమ్మాయికి 5,000 రూపాయలు ఇచ్చి అభినందిస్తున్నానండి. చాలా thanks వాళ్ళందరికీ.
కృతజ్ఞతలు.
ఈరోజు గూడూరులో బలిజ మహిళా సంక్షేమ సంఘం తరఫున సాయం సంధ్య అనే పాపకి మా సంక్షేమ సంఘం తరఫున ఆర్థిక సహాయం చేయాలని అనుకున్నాము. మా ఫ్రెండు హైమవతి, కోట హైమవతి 5,000 రూపాయలు డొనేట్ చేశారు. అలాగే ఈ ఫంక్షన్కి ముఖ్య అతిథిగా వచ్చిన రాజేశ్వరి గారు 2,000 రూపాయలు డొనేషన్ చేశారు. ఇంకొక అతిథి విజయశ్రీ గారు 500, మొత్తం 7,500 రూపాయలు ఈ పాపకి బలిజ మహిళా సంక్షేమ సంఘం తరఫున డొనేషన్ జరిగింది. అలాగే ఈ పాప 532 మార్కులు 10thలో గవర్నమెంట్ స్కూల్లో ఎటువంటి ట్యూషన్స్ లేకుండా తెచ్చుకోవడం అనేది నిజంగా చాలా గొప్ప విషయము. అందులో ఆ పాప మంచి డిప్రెషన్లో ఈ ఎగ్జామ్స్ కూడా రాసింది. వాళ్ళ మదర్ చనిపోయి 1 ఇయరే అయింది. ఈ పాప చదివిస్తే చాలా ఉన్నత శిఖరాలు అధిరోహిస్తుంది. ఈ పాపది ఇంటర్మీడియట్ 2 సంవత్సరాలు, ఇంటర్మీడియట్ కాకుండా పాప వచ్చి పాలిటెక్నిక్ ఎగ్జామ్స్ రాస్తుంది. దాంట్లో ర్యాంక్ వచ్చినా సరే మా బలిజ మహిళా సంక్షేమ సంఘం, suneetha seva samstha ఈ రెండు సంయుక్తంగా ఆ పాప చదువు బాధ్యతలను పూర్తిగా మేము స్వీకరిస్తామనేసి ఈ వచ్చిన అతిథులు, మా ఫ్రెండ్స్ సభ్యులు వీళ్ళందరి ముందు కూడా చెప్తున్నాము. ఈ పాపని బాగా చదివించి ఉన్నత శిఖరాలకి అధిరోహించాలనేసి కూడా మా ఆశయము. గతంలో కూడా మా suneetha seva samstha తరఫున కామాక్షి అనే అమ్మాయిని ఇంటర్మీడియట్లో మా సంస్థకు వచ్చింది టైలరింగ్కి. మా వారు అమ్మాయికి కౌన్సిలింగ్ చేసి, అమ్మ నువ్వు ఇంత మంచి మార్కులు ఇచ్చి టైలరింగ్ ఎందుకంటే మాకు అమ్మ లేదు అన్నారు. తల్లి లేదు అనేది చాలా కొరత ఆడపిల్లలకి. ఆ పాపని మా వారు మా పూర్తి బాధ్యతలు స్వీకరించి మొత్తం చదివించారు. ఇప్పుడు ఆ పాప ఎంఎస్సి మ్యాథ్స్లో గోల్డ్ మెడలిస్ట్, ఎస్వి యూనివర్సిటీలో స్టేట్స్కి వెళ్తుంది. అలా మనము ఇంత చిన్న వయసులో వీళ్ళకి కానీ మంచి ఆలంబన కానీ ఇచ్చామంటే వాళ్ళు చాలా ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారు. దానికి మా సేవా సంస్థ, బలిజ మహిళా సంక్షేమ సంఘం రెండు కూడా తోడ్పడతాయని హామీ ఇస్తున్నాను.
మార్కులకు గాను 532 మార్కులతో పాస్ అయింది. ఈ అమ్మాయి జడ్పీ గర్ల్స్ హై స్కూల్లో చదువుతూ ఉంది. మా సంస్థ తరఫున ఈ అమ్మాయిని నగదు బహుమతిని ఇచ్చి ప్రోత్సహించడం జరుగుతుంది. దీన్ని కోట హైమావతి అనే ఆవిడ స్పాన్సర్ చేశారు ఈ అమ్మాయికి.
ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఎన్నో చేయాలనుకుంటాము. మీరు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.